పరిస్థితి. అయితే అద్దంకి దయాకర్ యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంది, అద్దంకి దయాకర్కి సంబంధించి ఏం జరగబోతుంది అనే విషయాన్ని కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ప్రస్తుతానికి నేను అద్దంకి దయాకర్ గారు ఏమన్నారు దానికి సంబంధించిన అంశాన్ని చదవడంతో పాటు తన వీడియో కూడా చూపెడతా. భవిష్యత్తులో మంచి పదవి దయాకర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం దక్కకపోవడంపై అద్దంకి దయాకర్ స్పందించారు. ఆయన మీడియాకు ఈ వీడియో కూడా విడుదల చేస్తారు. తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ తనతో మాట్లాడారని పార్టీ హైకమాండ్ నిర్ణయాన్ని గౌరవిస్తానని స్పష్టం చేశారు. భవిష్యత్తులో పార్టీ తనకు మంచి పొజిషన్ రావచ్చని వ్యాఖ్యానించారు. అద్దంకి దయాకర్ గారుకు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తారని పొలిటికల్ సర్కిళ్లలో ప్రచారం జరుగుతుంది అంటే కూడా చూడొచ్చు. రైట్, అద్దంకి దయాకర్ మీ అందరికీ తెలిసిన విషయం, పూర్తి స్థాయిలో చాలా మందికి కూడా తన ఒక రోల్ మోడల్ అనే చెప్పొచ్చు. ఒకసారి అద్దంకి దయాకర్కు సంబంధించి ఏం మాట్లాడారు, అద్దంకి దయాకర్ విషయంలో కాంగ్రెస్ పార్టీ వివక్ష కొనసాగిస్తుందా, ఎందుకు అద్దంకి దయాకర్ విషయంలో ఈ నాన్చుడు ధోరణి అని చాలా వర్గాల నుంచి కూడా ఒక భిన్నమైన అభిప్రాయం అయితే వ్యక్తమవుతుంది. ఈ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే దీంట్లో ఎందుకు దళితులకు స్థానం లేదా, దళితుల బిడ్డలంటే కాంగ్రెస్కి ఎందుకంత వివక్ష, ఇందిరమ్మ రాజ్యం, రాజీవ్ రాజ్యం, లేకపోతే అయితే ఇంకేదో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ అని చెప్తారు. కానీ ఒక దళిత బిడ్డకు మొదటి నుండి కూడా ఆటంకాలు సృష్టిస్తున్న ఆ నలుగురు ఎవరు, ఆ నలుగురు ఎవరు, దయాకర్ విషయంలో మొదటి నుండి అడ్డుపడుతున్న ఆ నలుగురు ఎవరు, ఎందుకు అద్దంకి దయాకర్ విషయంలో ఏం జరుగుతుందనే విషయాన్ని ఒకసారి మీకు తాను మాట్లాడిన తర్వాత పూర్తి స్థాయిలో మొత్తానికి కూడా వివరించే ప్రయత్నం చేస్తా. ఒకసారి అద్దంకి దయాకర్ మాటలు వినండి.
అందరికీ నమస్కారం. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అంశంలో పార్టీ తీసుకున్న నిర్ణయం పట్ల చాలామంది నా అభిమానులకు, తర్వాత పార్టీ అభిమానులకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చి ఉంటుంది. బట్ పార్టీ కొరకు మనం సహనంతో ఉందాం. పార్టీ నన్ను ఇంకా మరింత మంచి పొజిషన్ కొరకు ఆలోచిస్తుండొచ్చు. కాబట్టి ఇది రాకపోవడం వల్ల ఏదో అద్దంకి దయాకరన్న మీద ఏదో కుట్రనో నష్టం జరుగుతుందని భావించకండి. ఎందుకంటే డెఫినెట్గా నా పట్ల కేంద్ర పార్టీ కానీ రాష్ట్ర పార్టీ కానీ చాలా సీరియస్గా కన్సర్న్ ఉన్నది, అది నాకు కూడా తెలుసు. దీపాదాస్ మున్షి గారు కూడా నాతో నిన్న మాట్లాడినప్పుడు చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి పార్టీ యొక్క విధేయునిగా పార్టీ నిర్ణయాలను గౌరవించాల్సిన బాధ్యత నాపై ఉన్నది. ప్రతిసారి అద్దంకి దయాకరన్నకే నష్టం జరుగుతుందని భావించే మిత్రులు ఎవరైనా సరే మంచి జరగబోతుంది కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండండి. పార్టీ అధికారంలోకి వచ్చింది, దయాకర్కి అవకాశం ఇవ్వడం అనేది పార్టీకి చాలా చిన్న విషయం. కాబట్టి దీన్ని మనం పెద్దగా చూడకుండా పార్టీ భవిష్యత్తును మరింత ఆలోచించే వాళ్ళుగా మనం అందరం కూడా రేపు ప్రజల పాలన ఎట్లా ఉంటుందో మనం అందరం కూడా కలిసి ముందుకు తీసుకుపోవడానికి ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్కి మనం అందరం కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. నన్ను పార్టీ మంచి అవకాశం ఇస్తుందని నేను ఆలోచిస్తున్నాను. Thank you very much. జై కాంగ్రెస్, జై హింద్.
రైట్, అద్దంకి దయాకర్ గారు మాట్లాడిన వీడియో ఇది. ప్రస్తుతం సోషల్ మీడియా సర్కిళ్లలో ఏంది ఒక రౌండ్ వేస్తున్న విషయం, అంటే చక్కర్లు కొడుతుంది ఈ వీడియో. అన్ని వాట్సాప్ గ్రూపులలో అద్దంకి దయాకర్ గురించి మాట్లాడుతున్నాను. సరే, నేను అద్దంకి దయాకర్ గురించి మాట్లాడాలి. నాకు కాస్త కాంగ్రెస్ పార్టీలో ఒక దళిత బిడ్డ అయినప్పటికీ కూడా నాకు తెలిసి ఇంత మంచి వ్యక్తి ఉండడేమో అనిపిస్తుంది నాకు. బహుశా తనతో నాకున్న చాలా సంవత్సరాల పరిచయం కావచ్చు, దయాకర్ అన్న మాట్లాడే తీరు కానీ, దయాకర్ అన్న వ్యక్తిత్వం కానీ ఇతరత్ర ఎక్కడా కూడా మచ్చలేని ఆ విషయం మీ అందరికీ తెలిసిన విషయం. అద్దంకి దయాకర్ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎందుకు అంత మెతకగా వ్యవహరిస్తుంది? ఎందుకు అద్దంకి దయాకర్ విషయంలో ఇప్పుడు మీరు ఒకసారి ఆలోచించండి. ఎమ్మెల్యే పదవికి సంబంధించి నేను ప్రతి విషయాన్ని కూడా ఇప్పుడు మీ ముందు పెట్టే అంశాన్ని కాదు పెడుతున్నా. ఇప్పుడు దీనికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా సమాధానం చెప్పాలి. ఎస్, వాస్తవం. అద్దంకి దయాకర్ విషయంలో ఏం జరిగింది? నెంబర్ 1, ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారిగా గెలుపొంది ఎవరు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పిఎస్ఆర్. దాని తర్వాత చాలా పార్టీల నుండి మారి వచ్చిన ఎవరు? ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి కానీ, తర్వాత సీతక్క కానీ, దాని తర్వాత తుమ్మల నాగేశ్వరరావు కానీ, దాని తర్వాత కొండా సురేఖ కానీ. ప్రస్తుతానికి సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించండి. వాస్తవ కోణం ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది దానికి సంబంధించిన అంశాన్ని కూడా నేను ఒకసారి చెప్తున్నా కదా. ఏం జరుగుతున్నది అంటే ఇక్కడ సీఎం కానీ లేకపోతే సీతక్క కానీ ఇతరత్ర కానీ ఎవరైనా కావచ్చు, తెలంగాణ రాష్ట్ర సర్కిళ్లలో జరుగుతున్న కొన్ని అంశాలను మీరు చూడొచ్చు. ఇక్కడ ఈ వీళ్ళందరూ కూడా పార్టీ మారి వచ్చిన వ్యక్తులే. వీళ్ళందరూ ఏదో పార్టీ మారకుండా వచ్చిన వ్యక్తులు కాదు. వీళ్ళందరికీ సంబంధించి మీ అందరికీ తెలిసిన విషయమే. వీళ్ళు ఇతర పార్టీల నుండి వచ్చిన వ్యక్తులే. మీ అందరూ కూడా చూస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నారు. ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఒకసారి తెలంగాణ ప్రజలరా మీరందరూ కూడా ఆలోచించండి. ఏం జరిగింది? ఏం లేదా? ఎవరు? ఒకసారి మీరు చూడండి తెలంగాణ ప్రజలారా, ఇక్కడ ఏం జరుగుతున్నది అనే విషయాన్ని నేను వివరించే ప్రయత్నం అయితే చేస్తే, ఏం లేదా ఆఫీస్లో ఎవరో వచ్చిర్రట, వాళ్ళ బాధ ఏందో తర్వాత చూద్దాం. ఇక్కడ ఎమ్మెల్యే మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయి మంత్రి అయిన వ్యక్తి నాకు తెలిసి చరిత్రలో ఈయన ఒక్కడే అనుకుంటా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి. పోనీ ఈయన కాంగ్రెస్ పార్టీ కోసం ఏమైనా చేసిండా, లేకపోతే ఈయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఏం చేసిండు, తెలంగాణ ఉద్యమంలో ఈయన చరిత్ర ఏంది అంటే కూడా ఎవరికీ తెలియని పరిస్థితి. ప్రస్తుత సీఎం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమంలో ఏడున్నరో తెలియదు, ఏం కథనో తెలియదు. సీతక్కది కూడా అదే పరిస్థితి, తుమ్మల నాగేశ్వరరావుది అదే పరిస్థితి, కొండా సురేఖది అదే పరిస్థితి. దాదాపుగా నలుగురు ఇంకెవరైనా మిస్ అయ్యి ఉంటారు, మ్యాక్సిమం ఖచ్చితంగా మిస్ అయ్యి ఉంటారు. మనకు తెలిసినంత వరకు ఇంకా చాలా లీస్టే ఉండాలి. ఒకసారి మీరు చూడాలి. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలారా, అద్దంకి దయాకర్ విషయంలో ఏం జరుగుతున్నది అనేది చాలామందికి తెలియదు. ఏదో మనం మాట్లాడుతున్నాం తప్ప వాస్తవ విషయాలను తెలంగాణ ప్రజలకు చెప్పాలి కదా. ఈరోజు చెప్పకపోతే ఎట్లా?
ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రజలరా, ఈరోజు అద్దంకి దయాకర్ విషయంలో జరుగుతున్న విషయం ఏంది? ఎక్కడ ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీలో వివక్ష చూపెడుతున్నారు. ఈ వివక్ష ఎందుకు వస్తున్నది, ఏం కథ అనేది కూడా ఒకసారి మీ అందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తా. రైట్, అంతే. వీళ్ళకు సంబంధించి ప్రధానంగా కూడా వీళ్లకు కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదండి. కాంగ్రెస్ పార్టీలో ప్రధానంగా కూడా ఇక్కడ కొండా సురేఖ కానీ, రేవంత్ రెడ్డి కానీ, సీతక్క కానీ, తుమ్మల కానీ, దాంతో పాటుగా ఇంకెవరున్నారు మినిస్టర్లకు సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, వాళ్ళు కోమటిరెడ్డి బ్రదర్స్, పొన్నం ప్రభాకర్, వీళ్ళు ముగ్గురు పక్కన పెడితే కొంత తెలంగాణ ఉద్యమానికి సంబంధం ఉన్న వ్యక్తులు. సో వీళ్ళెవ్వరూ కూడా తెలంగాణ పదానికి, తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేదు. మరి ఈ హీరోకి ఏం అన్యాయం, ఎందుకు అన్యాయం చేస్తున్నారు? అద్దంకి దయాకర్ అనే వ్యక్తి ఒక సామాన్యుడు కాదు కదా. తనకు ఉద్యమ చరిత్ర ఉంది. బహుజన బిడ్డల పట్ల, తను దళిత బిడ్డలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏ కష్టం వచ్చినా, ఎవరికి వచ్చినా ఏ విధంగా వాళ్ళకు సంబంధించి సహాయం చేస్తాడో మనందరికీ తెలుసు. ఉద్యమాన్ని చదివిన వ్యక్తి, అనేక రకాలుగా పీజీలు కంప్లీట్ చేసిన ఒక మేధావి అని చెప్పవచ్చు. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యాభ్యాసం పూర్తి చేసిన ఈయన విషయంలో ఎందుకు ఇంత కక్ష? ఆ నలుగురు ఎందుకు అద్దంకి దయాకర్ విషయంలో మొదటి నుండి కూడా ఆచితూచి అడిగేస్తున్నారు? అంటే నల్గొండ జిల్లా అనగానే కేవలం ఈ నల్గొండ జిల్లాకు సంబంధించి పోటీ ఎవరు కనబడాలి? కోమటిరెడ్డి బ్రదర్స్, దాని తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ దంపతులు. మీరు గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా, ఇక్కడ ఇంకొక మూడో ఛాన్స్కి ఎక్కడ అవకాశం ఇవ్వరు వీళ్ళు. కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, వీళ్ళ అన్నదమ్ముడు, దాంతోపాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇటు మరోవైపు ఈ అంతో కొంత ఈయనకు సంబంధాలు ఉంటాయి. ఎవరికి? ఈయన పొంగులేటి శ్రీనివాసరెడ్డికి. అంటే ఈ వీళ్ళు తప్ప ఇంకెవరు కనబడద్దా నల్గొండ జిల్లాలో? ఈరోజు ఎమ్మెల్యేకు అవకాశాన్ని ఇవ్వకుండా చేసిర్రు, ఆ తర్వాత ఎమ్మెల్సీకి అవకాశం ఇవ్వకుండా చేసిర్రు. ఇప్పుడు అద్దంకి దయాకర్ గారి భవిష్యత్తు ఏంది అంటే, అయితే పట్టభద్రులకు పోటీ అన్న చేయాలి ఎమ్మెల్సీగా, లేకపోతే ఎంపీగా అవకాశం అన్న ఇవ్వాలి. అంటే పూర్తి స్థాయిలో అడుగడుగున మంచి, అంటే పార్టీకి సంబంధించి మంచి పదవి, మంచి అవకాశాన్ని ఇస్తారులే అనే ఒక వాళ్ళ యొక్క అభిమానులకు కానీ ఇతరత్ర అందరికీ కూడా ఒక చెప్పే ప్రయత్నం చేస్తుండు. పాపం ఏంది అంటే తన బాధను తనలోనే మింగుకుంటూ ఏమీ చేయలేక నాకు తెలిసినంత వరకు ఒక నిస్సహాయ స్థితిలో. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నిన్న ఫోన్ చేస్తుంది, అలా పదవిలే. ఎందుకంటే దళిత బిడ్డల పట్ల కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్న తీరిది.
వాస్తవం ఇది. అద్దంకి దయాకర్ విషయంలో పార్టీ వ్యవహరించిన తీరు చాలా మందిని కూడా బాధ పెట్టింది. ఇది వాస్తవమైన విషయం. ఇది ఏంది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దళితుల పట్ల చూపిస్తున్న చిన్న చూపు. ఇదే ఆ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు బహుశా కేసీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు జస్ట్ కొప్పుల ఈశ్వరో బహుశా ఇంకెవరో అనుకుంటే ఇటు సైడ్ ఉంటే ఇటు రావయ్యా రా అన్నందుకే దాన్ని భూతద్దంలో పెట్టి హైలైట్ చేసిల్లు కదా. మరి ఈరోజు బహుజన బిడ్డకు సంబంధించి ఎందుకు ఈ విధంగా అడుగడుగున ఆటంకాలు సృష్టిస్తున్నా ఎందుకు మాట్లాడరు? ఎందుకు ఈ బిడ్డకు అవకాశం ఇవ్వకూడదు? ఈ బిడ్డ ఏం తప్పు చేసిండు కాంగ్రెస్ పార్టీలా? మేము దళితుల పక్షం, మాది బహుజన సిద్ధాంతం, మేము ఏదైనా చేస్తాం. ఏమైపోయింది లొట్టపీసు? చదువుకున్న వాళ్ళు మేధావులు ఉంటే రేపు పొద్దుగాల మనకు ఎక్కడనైనా ఏకుమేకైతారు. ఇలాంటి వాళ్ళను అణగదొక్కాలనే ప్రయత్నం జరుగుతూనే ఉంది, అడుగడుగునా కనబడుతుంది కదా. వాస్తవమైన విషయం కాదా తెలంగాణ ప్రజలారా? నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే కేసీఆర్కు సంబంధించి ఓ బాల్క సుమన్ను తయారు చేసిండు, ఓ గాదరి కిషోర్ను తయారు చేసిండు. నేను చెప్తున్నా కదా, ఉన్నత స్థానంలో నిలబెట్టిండా లేదా మీకే తెలుసు తెలంగాణ ప్రజలారా, మీ అందరికీ వాస్తవం తెలుసుకోరు. ఈరోజు అద్దంకి దయాకర్ విషయంలో ఎందుకు వివక్ష వీళ్లకు, ఎందుకు అంత కోపము అనేది కూడా మీరు ఒకసారి అడగాలి. ఇక చూడుర్రి ఎంత బాధాకరమైన విషయం. అద్దంకి దయాకర్కు సంబంధించి అడుగడుగునా కూడా ఇంత నిరాశనా? ఒకసారి చదువుతా చూడుర్రి. అద్దంకి అవుట్, మహేష్ ఇన్, ఎమ్మెల్సీ అభ్యర్థులపై కాంగ్రెస్ ట్విస్ట్. ప్రతిసారి కూడా చివరి సెకండ్లు. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఉప ఎన్నికలలో పోటీ చేసే ఇద్దరు అభ్యర్థుల విషయంలో కాంగ్రెస్ అధిష్టానం ట్విస్ట్ ఇచ్చింది. అభ్యర్థులుగా NSUI president Balmoori Venkat, TPCC working president Mahesh Kumar Goud పేర్లను అధికారికంగా ప్రకటించింది. ఈ మేరకు గురువారం AICC general secretary KC Venugopal ఒక ప్రకటనలో తెలిపారు. ఇదొక నోట్ పాయింట్, మళ్ళీ చెప్తా దాని గురించి. కాగా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థులుగా బల్మూరి వెంకట్, అద్దంకి దయాకర్లను పార్టీ హైకమాండ్ ఖరారు చేసినట్లుగా నిన్న పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈ మేరకు వీళ్ళిద్దరూ ఇవాళ నామినేషన్ సైతం దాఖలు చేయబోతున్నట్లుగా టాక్ వినిపించింది. కానీ చివరి నిమిషంలో అద్దంకికి దయాకర్కు షాక్ ఇచ్చినట్లుగా అధిష్టానం అతడి స్థానంలో మహేష్ కుమార్ పేరును ప్రకటించింది. బల్మూరి వెంకట్, మహేష్ కుమార్ గౌడ్ల పేర్లు ఖరారు. చివరి నిమిషంలో తెర మీదికి టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రకటన విడుదల చేసిన కేసీ వేణుగోపాల్ దయాకర్కు తప్పని నిరాశ. ఇనుర్రయ్య ఇనుర్రి, తెలంగాణ ప్రజలు ఇప్పుడు కళ్ళు గుడ్లు అప్పగించి చూడాల్సిన విషయం, చెవులు నక్క కంటే వేగంగా కూడా పాము కంటే బలంగా కూడా వినవలసిన విషయం. ఇగో ఇనుర్రి. గురువారం ఈ మేరకు గురువారం AICC general secretary KC Venugopal ఒక ప్రకటన చేశారు. ఎవరు? ఢిల్లీ. ఏం కావాలి? ఏది కావాలన్నా ఢిల్లీకే పోవాలి, ఏం చేయాలన్నా ఢిల్లీకే పోవాలి, ఏది అడగాలన్నా ఢిల్లీకే పోవాలి, ఏం మాట్లాడాలన్నా ఢిల్లీకే పోవాలి. గిదే మన తెలంగాణలో, గిదే మన రాష్ట్రంలో మన పరిపాలన ఉంటే గిట్లనే ఉండా? ఒక్కసారి ఆలోచించుర్రి. ఈరోజు అద్దంకి దయాకర్కు కాంగ్రెస్ పార్టీలో అవమానం జరిగినట్టే. మొదట ఎమ్మెల్యే పదవినో అన్నారు, ఇప్పుడు ఎమ్మెల్సీ పదవినో అంటారు, రేపు పొద్దుగాల ఎంపీకి కూడా గట్లనే అంటారు, రేపు పొద్దుగాల పట్టభద్రుల ఎన్నికలలో కూడా గట్లనే అంటారా?
ఒకసారి చూడండి, ఢిల్లీ పరిపాలన ఏ మేరకు పెచ్చుమీరిపోయింది అంటే, ఇక చూడండి, వీళ్ళకి సంబంధించిన మన రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి ప్రకటన చేయలేదు, సరే పోనీ ఒక మంత్రి ప్రకటన చేయలేదు, సరే ఒక రాష్ట్రానికి సంబంధించి ఆ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు ఉంటారు కదా, పోనీ ఆయన కూడా ప్రకటన చేయలేదు. ఎవరు ప్రకటన చేసిళ్ళు? ఢిల్లీ నుండి వచ్చిన గులాం రాజులు. వీళ్ళ నిజానయా బాబులు అంటారు, నాకు తెలిసి ఇంకేమంటారు మరి నాకు కూడా తెలియదు, కానీ ఢిల్లీకి సంబంధించిన వ్యక్తులు వచ్చి పేర్లు ఖరారు చేసిళ్ళు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పరిపాలన. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలారా, అదిగో చూడు.